Importantly safety precautions, especially ప్రజలు ఇంటి దగ్గర ఫైర్ క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు కొంచెం ఓపెన్గా ఉండే స్థలాల్లో కాల్చుకోవాలి. అక్కడ వాటర్ బకెట్ అండ్ శాండ్ ఇవి పెట్టుకోవాలి. ఆ, ఈ రాకెట్స్ అవి పేల్చినప్పుడు అవి టువర్డ్స్ the crowd వెళ్ళకుండా చూసుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అనవసరంగా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతాయి. సో ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి అండ్ వాళ్ళకి వాళ్ళు సేఫ్గా ఉండాలని మేము ఆశిస్తున్నాము. అండ్ ఈసారి clean air concept with regard to మన స్వచ్ఛాంధ్ర ఆమ్, స్వర్ణాంధ్ర కార్యక్రమం. సో ఆ, వీలైనంత వరకు వీలైనంత వరకు it's compulsory that green టపాకాయలు మనం వాడుకోవాలి. ఆ, మండే స్వభావం ఉన్న ఆ, ప్రదేశాల్లో ఆ, కాల్చకూడదు. అట్లాంటివి మీరు చూసినా కానీ ప్రజలు కంపల్సరీగా ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. Fire crackers illegal stage storage and manufacturing జరుగుతుంటే వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. సేల్ పాయింట్స్ కూడా ఉండడానికి లేదు. ఊళ్ళలో కూడా ఇల్లీగల్ సేల్ పాయింట్స్ ఉండడానికి లేదు. ఎక్కడ ఏమున్నా కానీ ఇంపార్టెంట్గా ఇన్ఫార్మ్ చేయమని అందరినీ ఆ, కోరుతున్నాము. మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి ఆ, మనం చాలా స్ట్రిక్ట్గా వెళ్తున్నాము in the district. Revenue authorities, police, fire department అందరూ కలిసి తనిఖీలు చేస్తున్నారు at all these manufacturing locations, storage sites and sale points. ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు when sale start అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, దాని ప్రకారంగా వే- అంత ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము, డిస్టెన్స్ బిట్వీన్ the shops ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. ఆ, దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. గవర్నమెంట్ నుండి వచ్చిన స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్లోనే సేల్ చేయడానికి పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. సో దీనికి అందరూ కోఆపరేట్ చేస్తున్నారని ఆశిస్తున్నాము. జస్ట్ టు టెల్ ఎవ్రీవన్, మనకి లాస్ట్ ఇయర్ మొత్తం కలిసి డిస్ట్రిక్ట్లో ఫోర్ డెత్స్ అయినాయి ఇన్ ఫైర్ ఇన్సిడెంట్స్. అలానే ఈ ఇయర్ ఆల్రెడీ మనకి టూ డెత్స్ అయినాయి అండ్ నైన్ ఇంజరీస్ అయినాయి ఇన్ గణేష్ నిమజ్జన్ అప్పుడు జరిగిన ఫైర్ ఇన్సిడెంట్స్లో, ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్లో. సో అందుకని ప్రజలందరికీ కూడా ఆ, మేము విన్నవించుకుంటున్నాము, ఇటువంటి ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ జాగ్రత్తగా అన్నీ పాటించాలని అండ్ ఎక్కడ రెక్లెస్గా ఉండకుండా, ఎస్పెషలీ అరౌండ్ ఫైర్, ఈ పిల్లల దగ్గర, పిల్లలు కానీ వృద్ధులు కానీ ఉన్న చోట కాకుండా కొంచెం దూరంగా ఉండే ప్రదేశాల్లో చేసుకోవాలని. సో ప్రజలందరూ సేఫ్ దివాళీ చేసుకుంటారని ఆశిస్తున్నాము.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.